Welcome to Prajakshetram. YCP అధికారం కోల్పోయి కూటమి అధికారంలోకి వచ్చి 16 నెలలు కావస్తున్నా ప్రజల ఆలోచనలు ఎలా ఉన్నాయో వైసీపీకి అర్థమైనట్టు లేదు. అందుకు తాజా ఉదాహరణ గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు. chandrababu గారిని, టీడీపీని, pawankalyan గారిని, జనసేనను వ్యతిరేకిస్తాం కాబట్టి కూటమి ప్రభుత్వం తెస్తున్న పెట్టుబడులను వ్యతిరేకిస్తామంటే ప్రజలు హర్షించరు. గత కొన్ని రోజులుగా వైసీపీ వాదన చూస్తే వైసీపీ గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటును స్వాగతిస్తుందా లేక వ్యతిరేకిస్తుందా అనేది వైసీపీ నాయకులకు గాని శ్రేణులకు గాని క్లారిటీ లేదు. వైసీపీకి ఇష్టం లేకపోయినా ప్రజలు స్వాగతిస్తున్న కూటమి ప్రభుత్వం చర్యలను స్వాగతించాలి. కాని పక్షంలో వైసీపీ బలమైన కారణాలను ప్రజలకు వివరించి ప్రజలను ఆలోచింపజేయాలి. అలా కాకుండా రాష్ట్రంలో పెట్టుబడులను, గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటును ప్రజలు స్వాగతిస్తున్నారన్న సంగతి వైసీపీ గ్రహించలేకపోవడం, డేటా సెంటర్ను, గోడౌన్ను ఒకే ఘాటన కట్టి చర్చలు జరపడం ఆ పార్టీ ప్రజల ఆలోచనలకు దూరంగా ఉందని తెలియజేస్తుంది. గూగుల్ డేటా సెంటర్తో వచ్చే ఉద్యోగాలు ఎన్ని అని అడుగుతున్న వైసీపీ ముందుగా డేటా సెంటర్ ఏర్పాటును స్వాగతిస్తున్నారా వ్యతిరేకిస్తున్నారా అనేది స్పష్టంగా చెప్పాలి. గత 10 ఏళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులుగా ఉన్న chandrababu గారు, జగన్ గారు తమ తమ హయాంలో adani data center కోసం ఒప్పందాలు చేసుకోవడం, భూమి పూజకు స్వయంగా హాజరు కావడం తెలిసిందే. అయితే అప్పుడెప్పుడు డేటా సెంటర్పై కానీ అందులో వచ్చే ఉద్యోగాలపై కానీ ఇప్పుడున్నంత చర్చ జరగలేదు. గూగుల్ డేటా సెంటర్పై అనేక ప్రశ్నలను, అనుమానాలను లేవనెత్తుతున్న వైసీపీ, డేటా సెంటర్తో ఉద్యోగాలు రావని చెప్తున్న వైసీపీ అప్పట్లో adani data center కోసం ఎందుకు ఒప్పందం చేసుకున్నట్టో ప్రజలకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అదేవిధంగా వైసీపీ నేతలపై విమర్శలకు పోకుండా వైసీపీ గూగుల్ డేటా సెంటర్పై లేవనెత్తుతున్న సందేహాలను కూటమి ప్రభుత్వం సైతం నివృత్తి చేయాలి. అలా చేయడం ద్వారా కేవలం వైసీపీ నేతలకు జవాబు ఇవ్వడమే కాక ప్రజల్లో వేరే ఇతర అనుమానాలు రాకుండా చూసుకోవచ్చు. 5 ఏళ్ల అధికారంలో ప్రజలు ఆశించిన విధంగా పాలన సాగించడంలో విఫలమైన వైసీపీ ప్రతిపక్షంలోనూ అదే ధోరణితో వ్యవహరిస్తుంది. పునాదులకే రాజధానిని పరిమితం చేయడం, పోలవరం నిర్మాణం అటుంచితే నిర్వహణ కూడా సరిగ్గా చేయలేకపోవడం, పెట్టుబడులను రాబట్టుకోలేకపోగా రాజకీయ కారణాలతో ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రాలకు వెళ్లడానికి కారణం అవడం, ఇలా చెప్పుకుంటూ పోతే అధికారంలో ఉండగా వైసీపీ ప్రజలకు ఆలోచనలకు భిన్నంగా నిర్ణయాలు తీసుకుని ప్రజలకు దూరం అయింది. కూటమి పాలనలో కనిపిస్తున్న వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం, ప్రజల్లో కూటమి ప్రభుత్వంపై ఏ ఏ అంశాల్లో అసంతృప్తిగా ఉన్నారో గ్రహించి అందుకు అనుగుణంగా ప్రజల పక్షాన ప్రతిపక్ష పాత్ర పోషించాల్సి ఉంది. తమ పాలనలోని తప్పులను, అవినీతిపై జరుగుతున్న విచారణలు వైసీపీ కాళ్లకు అడ్డుపడుతున్నాయో ఏమో కానీ ఇప్పుడు కూడా కొనసాగుతున్న రేషన్ బియ్యం, మట్టి, ఇసుక, మద్యం మాఫియా, విచ్చలవిడిగా ఉన్న బెల్ట్ షాపులు, ఎమ్మెల్యేల అవినీతిపై వైసీపీ అంతగా స్పందించడం లేదు. అసత్య ప్రచారాలను, కులాల లెక్కలను, కూటమిని ఎలాగైనా ఇరుకున పెట్టాలనే ప్రయత్నంలో చేస్తున్న కృత్రిమ చర్యలను పక్కకు పెట్టి కేవలం వైసీపీ శ్రేణులను దృష్టిలో పెట్టుకుని కాకుండా ప్రజల మనసెరిగి ప్రజల ఆలోచనలకు అనుగుణంగా వైసీపీ నాయకత్వం ఆలోచిస్తేనే భవిష్యత్తులో వైసీపీకి మనుగడ సాధ్యమవుతుంది.